హాయ్ అండి, welcome back to my channel. So yesterday evening పిల్లల్ని తీసుకుని అలా అయితే బయటికి వెళ్ళాము. సో మాకైతే ఇక్కడ కొత్తగా ఒక రెస్టారెంట్ అయితే కనిపించిందండి, రెడ్డీస్ కిచెన్ అని. సో ఇది కొత్తగా స్టార్ట్ చేశారంట. సో ఇక్కడైతే కొన్ని ఆఫర్స్ అయితే పెట్టేశారు. సో ఏంటంటే ఇక్కడ ఫుల్ మీల్స్ చూడండి ఎయిటీ ఎయిట్ రూపీస్, అలాగే chicken biryani eighty eight rupees. So ఏ ఫ్రైడ్ రైస్ అయినా ఎయిటీ ఎయిట్ రూపీస్, అన్ని డ్రింక్స్ పైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంది. సో ఒకసారి ట్రై చేద్దాం అనేసి అయితే లోపలికి అయితే వెళ్ళాము. సో ఇక్కడైతే ఏసీ డైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో లోపల వ్యూ మాత్రం ఈ విధంగా ఉందండి, సెల్ఫ్ సర్వీస్ అయితే ఉంది. సో ఇక్కడ చూడడానికి మనం ఎంట్రన్స్లోకి లోపలికి రాగానే సో ఇక్కడ చూడండి మనకి క్యారమ్ బోర్డు, చెస్ ఇవి కూడా ప్రొవైడ్ చేశారనమాట. సో ఎవరైనా ఫ్రీగా కూర్చుంటే ఇక్కడ కాసేపు ఆడుకోవచ్చు అనమాట. సో చిన్నపిల్లల కోసం అయితే ఒక చిన్న పూల్ ఉంది. సో ఆ పూల్ దగ్గర పిల్లలు అయితే ఆడుకోవచ్చు. చాలా చూడడానికి మాత్రం చాలా డీసెంట్గా చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ ఏ స్టాల్కి ఆ స్టాల్స్ అయితే సపరేట్ సపరేట్గా ఉన్నాయి. అంటే బేకరీ ఐటమ్స్ అయినా సపరేట్ సపరేట్గా ఉన్నాయన్నమాట. బేకరీ ఐటమ్స్, జ్యూసెస్కి, సో అలాగే ఫుడ్కి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ప్రతి ఒక్కటి. సో మేమైతే ఇక్కడ కాసేపు కూర్చున్నామండి. సో ఇక్కడైతే కొంతమంది చెస్ ఇంకా క్యారమ్స్ అయితే ఆడుకుంటున్నారు. సో కాసేపు అయితే ఇక్కడ చూసి ఎంజాయ్ చేసాము. మనం కూడా కావాలంటే ఇక్కడ ఆడుకోవచ్చు అనమాట. సో చూడండి వ్యూ అయితే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా, చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. సో ఫుడ్ ఎలా ఉంది అనేది అయితే తెలీదు, సో తిన్నాకైతే చెప్పవచ్చు అనమాట. సో ఇక్కడైతే ప్రతి ఒక్క ఐటమ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో అదే కాకుండా వీళ్ళు ఇక్కడ ఫ్రెష్గా చికెన్ సో అది కూడా సేల్ చేస్తారంట. సో మేమైతే ఇక్కడ లోపలికి అయితే వచ్చేసామండి. సో ఇక్కడైతే ఏసీ కూడా ఉందన్నమాట, ఏసీ హాల్. సో చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. ఒక దాంట్లో ఫోర్ ఫోర్ టేబుల్స్ అయితే ఉన్నాయి. ఫోర్ టేబుల్స్కి ఫోర్ ఫోర్ చైర్స్ అయితే ఉన్నాయి. బాగానే ఉంది సీటింగ్ అరేంజ్మెంట్ మాత్రం. సో బాగుంది నీట్గా. సో ఇది వచ్చేసి వాళ్ళ మెనూ కార్డు. సో బయట చూపించిన విధంగా ప్రతి ఐటెం ఎయిటీ ఎయిట్ రూపీస్కే ఉందా అంటే, సో బట్ ప్రతి ఐటెం అనేది ఎయిటీ ఎయిట్ రూపీస్లో కాదు. సో కొన్ని ఐటమ్స్ వాళ్ళు లిస్ట్ చేసిన కొన్ని ఐటమ్స్ మాత్రమే ఎయిటీ ఎయిట్ రూపీస్లో ఉన్నాయి. మిగతావి కొన్ని వచ్చేసి one fifty rupees, so one twenty rupees అలా ఉన్నాయన్నమాట. సో మేమైతే దీంట్లో చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసామండి. లెగ్ పీస్ అంటే జాయింట్ చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసాము. అది వచ్చేసి మాకు వన్ ట్వంటీ రూపీస్ అయితే పడింది. దాంతోపాటు ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. సో ఇక్కడైతే ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయి. Chinese items, starters, sandwiches, hot hot fries, so ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతుంది. సో మేము ఆర్డర్ చేసిన ఐటమ్ అయితే వచ్చేసిందండి. మేమైతే ట్రై చేస్తున్నాము. సో ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మాత్రం వాళ్ళు తీసుకుంది ఈ చికెన్ బిర్యానీకి వన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. దానికి తగ్గట్టే ఉందన్నమాట. సో మరీ హైలో ఎక్స్పెక్ట్ చేయలేం కానీ సో బాగానే ఉంది. మేము ఇవి తినేసిన తర్వాత మా పాపకి ఐస్ క్రీమ్ కావాలంటే సో ఒక స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. సో ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ షేప్లో ఉంది. సో చాలా బాగుంది చూడండి. లోపల మాత్రం ఐస్ క్రీమ్ ఉంది. సో ఇది రియల్ ఫ్రూట్ ఐస్ క్రీమ్ అంట. సో ఇది వచ్చేసి థర్టీ రూపీస్ పడింది.
సో చాలా బాగుంది. ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చేసి సో వాళ్ళు చెప్పినట్టే ఎయిటీ ఎయిట్ రూపీస్కి అయితే వచ్చాయన్నమాట. కొన్ని ఫ్రైస్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ రూపీస్. సో కొన్ని బిర్యానీస్, కొన్ని స్టార్టర్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అలా అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా ఫుడ్ అయితే ఓకే ఓకే చాలా బాగానే ఉంది. ఎయిటీ ఎయిట్ రూపీస్కి ఫుల్ మీల్స్, ఎయిటీ ఎయిట్ రూపీస్కి ఇంకా మనీ అనేది ఎక్కడ వస్తుందండి, రాదు కదా. మీరైతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో అడ్రస్ వచ్చేసి అమరావతి రోడ్కి వెళ్తుంటే ఉంటుందన్నమాట. సో మేమైతే పిల్లలతో అయితే బాగా ఎంజాయ్ చేసామండి. సో పిల్లల్ని తీసుకొని ఇంకా మా పాపకైతే ఈ ఐస్ క్రీమ్ బాగా నచ్చిందంట. సో మాకు అస్సలే ఇవ్వకుండా తనే తినేసిందనమాట. చాలా బాగుంది అని చెప్తుంది. సో చూడ్డానికి ఫ్రూట్ని చూసినట్టే ఉంది కదా, ఫ్రూట్లోంచి తీసుకొని తిన్నట్టు ఉంది కాబట్టి సో చాలా బాగా నచ్చిందంట తనకి. సో నార్మల్గా మనం బయట తీసుకుంటే కప్స్లో ఇస్తుంటారు కదా, సో అట్లా కప్స్లో కాకుండా ఇది స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ కాబట్టి స్ట్రాబెర్రీ లాంటి ఒక షేప్ ఉందన్నమాట. ఆ షేప్లో దాని లోపల పెట్టేశారు. సో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. టేస్ట్ కూడా నేను కొంచెం ట్రై చేశాను, చాలా బాగుంది. సో కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీస్ మాత్రమే పడిందండి, మరీ ఎక్కువగా ఏం లేదు, థర్టీ రూపీస్ మాత్రమే పడింది. సో ఇది వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.